ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా ఏప్రిల్ నెల పదహారో తారీఖు రెండు వేల ఇరవై ఐదు బుధవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము పాపము నుండి విడుదల యేసు ప్రభువే చేయగలడు. పాపము నుండి విడుదల యేసు ప్రభువే చేయగలడు. దేవుని వాక్యం చదువుకుందామండి. యిర్మీయా గ్రంథము పదిహేడవ అధ్యాయము రెండవ వచనం. యూదా పాపము ఇనుప గంటముతో వ్రాయబడినది, అది వజ్రపు మొనతో లిఖింపబడినది, అది వారి హృదయములనే పలకల మీదను చెక్కబడినది, మీ బలిపీఠముల కొమ్ముల మీదను చెక్కబడినది. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, మీరంతా ఎలాగున్నారండి? మీ ఆరోగ్యాలు ఎలాగున్నాయి? మీ కుటుంబంలో అందరూ బాగున్నారా? దేవుని బిడ్డలారా, మీకోసం ప్రతి దినం కూడా ప్రార్థన చేస్తున్నాం. మీకు ఏదైనా ప్రార్థన అవసరత ఉన్నట్లయితే ఉన్నట్లయితే దయచేసి మాకు తెలియజేయండి. మీకోసం మేము ప్రత్యేకంగా ప్రార్థన చేయగలం. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యంలో పాపం ఎంత భయంకరమైనది, ఎంత కఠోరమైనదో యిర్మీయా ప్రవక్త ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు రాయిస్తున్నాడు. పాపం బహుఘోరమైనది, భయంకరమైనది, ఆజ్ఞాతిక్రమమే పాపమని మొదటి యోహాను పత్రిక మూడో అధ్యాయం నాలుగో వచనం చూస్తున్నాం. సకల దుర్నీతి పాపమని ఆ దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. మొదటి యోహాను పత్రిక ఐదో అధ్యాయం పదిహేడు వచనం. దేవుని ఆజ్ఞను మీరిన మొదటి మానవులు పాపులైరి. దేవుని సన్నిధిని పోగొట్టుకున్న మానవులు దుర్నీతికి బానిసలైరి. అప్పటి నుండి పాపం మానవుని ఏలుచు హీనాతిహీనమైన నీచాతి నీచమైన స్థితికి దిగజారిపోతున్నది. దేవుని స్వరూపంలో చేయబడిన మానవుడు తనలోని పాపాన్ని గుర్తించినప్పటికీ ఆ పాపమును పోగొట్టుకొనలేక, కడుగొ కడుగుకొనలేక, విడుదల పొందలేక తపన పడుచున్నాడు. ఒక వ్యక్తి యొక్క పాపము అతని హృదయంపై ఇనుప గంటంతో రాయబడదని, వజ్రపు మనతో లిఖింపబడిందని దేవుని వాక్యంలో ప్రవక్త అయినటువంటి యిర్మీయా గారు రాస్తున్నాడు. తుడిచివేయపట్టుకు వీలు లేకుండా, తన స్వశక్తి ద్వారా పోగొట్టుకున్నట్టుకు అవకాశం లేకుండా పాపము హృదయం అనే పలకల మీద ఇనుప గంటముతో వజ్రపు మనతో లిఖ లిఖింపబడి ఉన్నదంట. మానవుడు బహు సులభంగా పాపం చేయగలడు, కానీ ఆ పాపం మనం పోగొట్టుకున్నట అతని వశంలో లేదు. వైద్యులు ఎన్నో ఔషధాలు కనిపెడుతున్నారు, కానీ పాప నివారణకు మందు కనుగొనలేకపోతున్నారు. ఒక వ్యభిచారిని మార్చగల మాత్రయో, ఒక త్రాగుబోతు స్వభావాన్ని మార్చగలిగిన మందునో ఇంతవరకు కనుగొనలేదు. కొన్ని ప్రయత్నాలు త్రాగుడు వంటి దురా దురలవాట్లను కొంతకాలం మాన్పగలరేమో కానీ స్వభావం మార్చలేకపోతున్నారు. కనుకే పాప భారాలతో కృంగిన మానవుడు తాత్కాలిక సంతోషం పొందుటకు మరిన్ని పాపములు చేయించి చివరికి పాప భారంతో కృంగిపోయి మరణాక్ష మరణాపేక్షతో నిన్నాడు.
అయితే మానవుని దుస్థితిని చూచిన దేవుడు మనం కనికరించి పాపపు కాడి నుండి మనల్ని విడిపించటకు, పాప మరకల నుండి మనల్ని కడుగుటకు, పాపపు వ్రాతలతో వ్రాతల్లో నిండి ఉన్న మన హృదయాన్ని నూతనపరచుటకు యేసయ్య లోకానికి వచ్చినట్టుగా చూస్తున్నాం. హృదయ పలకలపై ఇనుప గంటంతో వ్రాయబడిన పాపను తుడిచి వేయగల యంత్రమో మంత్రమో ఏదీ లేదు. కావుననే మానవుడు తన పాప దోషం నుండి విడుదల పొందలేక యాతన పడుచున్నాడు. ఈ దేహముతో జరిగించిన ప్రతి కా కార్యమునకు, ఈ నోటితో మాట్లాడిన ప్రతి మాటకు తీర్పు దినం దేవునికి లెక్క చెప్పుటకు నియమించబడినట్లుగా రెండవ కొరింథీ ఐదో అధ్యాయం పదో వచనంలో, రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయం పదో వచనంలో, మత్తయి సువార్త పన్నెండో అధ్యాయం ముప్పై ఆరో వచనంలో చూస్తున్నాం. అయితే కృపగలటువంటి దేవుడు మానవుని దోషము నుండి విడుదల చేయుటకు యేసు క్రీస్తు ప్రభుగా ఈ లోకానికి వచ్చాడు. ప్రతి పాపి యొక్క దోషమును తనపై వేసుకున్నాడు. లోక పాపను మోసుకుని పోయే దేవుని గొర్రె గొర్రె పిల్లగా కల్వరి కొండకు వెళ్ళి సకల మానవుల యొక్క పాపం కొరకు ప్రాయశ్చిత్తం ప్రయత్నం చేశాడు. దేవుని స్తోత్రం. మన అతిక్రమ క్రియలు బట్టి అతడు గాయపరచబడ్డాడు. మన దోషం బట్టి నలుగొట్టబడ్డాడు. మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడింది. అతను పొందిన దెబ్బల చేత మన స్వస్థత కలుగుతున్నట్లుగా యెషయా ప్రవక్త రాస్తున్న యెషయా యాభై మూడో అధ్యాయం ఐదో వచనం. ఆయన పాపమున కారకుడైన సాతాను పాప ఫలితమైన నరకమును జయించి పునరుద్ధానుడైనట్లుగా రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం తొమ్మిదిలో చూస్తున్నాం. దేని బిడ్డలారా, మనం నీవు క్షారం క్షారంతో కడుక్కున్నాను, విస్తారమైన సబ్బు రాచుకున్నాను, ఆ నీ దోషం మరక వలె నాకు కనబడుతుందని ప్రభు యెహోవా వాక్కు. ఇర్మియా గ్రంథం రెండో అధ్యాయం రెండో ఇరవై రెండో వచనం. సబ్బులతో మన దోషం కడుక్కొనలేం, కానీ మన పాపమును మనం ఒప్పుకొని ఎలా ఆయన నమ్మదగిన వాడు నీతిమంతుడు కనుక ఆయన మన పాపమును క్షమించి సమస్త దుర్నీతి నుండి మన పవిత్రులుగా చేయనని యోహాను భక్తుడు రాస్తున్నాడు. మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిదో వచనం. యేసు క్రీస్తు ప్రభు వారి యొక్క రక్తం ప్రతి పాపమును మన పవిత్రులుగా చేయను. పాపమును క్షమించడానికి అధికారం కలిగినటువంటి క్రీస్తు ప్రభు మాత్రమే మన హృదయాలపై లిఖితమైన పాపను తుడిచివేయగలడు. నేనే నేనే నా చిత్తానుసారంగా నీ అతిక్రమం తుడిచివేసినాను, నేను నీ పాపం జ్ఞాపకం చేసుకున్నానని యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో ఆ యెషయా భక్తు ద్వారా ప్రభు ప్రభు మాట్లాడుతున్నాడు. రండి, మన వివాదం తీర్చుకుందాం. మీ పాపం రక్తం వలె ఎర్రనివైనను అవి హిమ వలె తెంపబడు తెలు తెల్లబడును, కెంపు వలె ఎర్రనివైనను అవి గొర్రె బొచ్చు వలె తెల్లని యెషయా గ్రంథం మొదటి అధ్యాయం పద్దెనిమిది వచ్చే వచ్చిన చూస్తున్నాం. దేవుని బిడ్డ, నీ పాపమును తుడిచివేయబడ్డాయా? ఆయన రక్తంలో కడిగివేయబడినా? అందుకే యేసయ్య లోకానికి వచ్చి శిలువలో మరణించాడు. నేడే యేసయ్య దగ్గర దేవుని బిడ్డ రమ్మును. ఎట్టి పాపమైనా సరే ఈ పాపం నుంచి, శాపం నుంచి ప్రభు విడుదల చేసి నీకు రక్షణ, శాంతి, సమాధానం, ఆరోగ్యం దయచేయగలడు. దేవుడి మాటలు దీవించుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, మా పాపము నుంచి, మా శాపం నుంచి విడిపించడానికే నాయన లోక పాపములు పోసుకుని పోయే దేవుని గొర్రెపిల్ల ఈ లోకానికి వచ్చి ఆ కల్వరి కొండపై మాకు శిలువలో మరణించి నాయన మా తండ్రి రక్తమంతా చిందించి సమాధి చేయబడి మరణాన్ని జయించి తిరిగి లేచిన మా తండ్రిని స్తోత్రాలు చెల్లించుకున్నాను నాయన. స్వదేశ విదేశం నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ ఈ పరిచర్యలు క్రమంగా పాలు పంపులు పొందిన మా ప్రియులందరినీ దీవించండి. మరి ఈ వర్తమానం వింటున్న మా ప్రియులు ఎవరైతే సమస్యలతో, కష్టాల్లో, వేదనలు, దుఃఖాల్లో, అనారోగ్య స్థితుల్లో, ఉద్యోగాలు లేక, బిడ్డల వివాహాలు కాక సతమతమవుతున్నారు, వారందరి పట్ల నీ కార్యం జరిగించుకోండి. వారికి కావలసిన సహాయం దయచేయండి, విడుదల దయచేయండి, అద్భుతాలు జరిగించుకోండి, ఆశ్చర్యకార్యాలు, స్వస్థతలు దయ జరిగించుకోండి తండ్రి. పరీక్షలు రాస్తున్న బిడ్డల పట్ల నీ కార్యం జరిగించుకోండి. Holy Trinity Church Ministries ద్వారా ఆ మారుమూరు గ్రామంలో మురికివాడు పరిచ పరిచయం చేస్తున్న దీనదాసును, దాసురాన్ని, విధవరాన్ని, దిక్కులేని బిడ్డను, తండ్రి లేని బిడ్డను జ్ఞాపకం చేసుకొని వారి ప్రతి అవసరం తీర్చండి. ఈ దినమంతట్లోని బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి, ప్రమాదం నుంచి తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యుని సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.